దిస్ ద కాస్ట్ ఆఫ్ ది ఎనిమల్ ఫ్యాట్ ఇంతకన్నా నాన్సెన్సికల్ ఒక నాన్ సెన్సికల్ విషయాన్ని మీరు ప్రచారం చేసి నాన్ కొన్ని కోట్ల మంది మనోభావాలు దెబ్బతిని వాళ్ళు బాధతో మేము ఇచ్చే ఇట్ట చిన్నవా అనిపించి మీకు ఏం మీకు ఏం లబ్ధి వస్తుందా చెప్పండి రాజకీయ లబ్ధి తప్ప ఇట్ దిస్ ఈస్ కాల్డ్ పిగ్ ఆయిల్ పోర్క్ ఫ్యాట్ ఆయిల్ ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ టు వన్ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్ ఏ కిలో నా నెయ్యి వాల్యూ ఎంతయా మూడు వందల పంతొమ్మిది రూపాయలు దానిలో ఎక్కువ ప్రైస్ తెలివితే నాకేం తలో తిలివి ఉండేవాళ్ళ ఆలోచన ఇది దుర్మార్గం కదా మరి అన్యాయం కదా ఇది ఒక ఎనిమిల్ ఫ్లాట్ కలిపా ప్రచారం తీసుకొచ్చి కోట్లాది మంది మన మనోభావాలు దెబ్బతీయడం ఇది సమంజస వేరే మీకు అడుగుతున్నాడు తల తెలివి ఉండోడు ఎవడైనా చేస్తాడా రాగి బిందులో బంగారు గలుపుతాడా బంగారు బిందని చెప్పి రేటు తీసుకొని రాగి కలుపుతాడు వీ కెన్ అండర్స్టాండ్ దట్ కొంత అర్థం చేసుకున్నాం పద్నాలుగు వందల రూపాయలు నాలుగు వందల యాభై నుంచి పద్నాలుగు వందల యాభై రూపాయలు కిలో తెచ్చి మూడు వందల పంతొమ్మిది రూపాయలు కలిపేది మరి అంత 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 కానీ మీ చేసిన ప్రచారం ప్రజల్లోకి వెళ్ళిపోయింది ఇది ఎవరు చెప్పాలి మీకు ఖచ్చితంగా గౌరవ కోర్టు వారదర్శి తీసుకుపోతాం ఇది అన్యాయం అక్రమ వాళ్ళ ప్రచారం అని కానీ మీరు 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 చేయాల్సినటువంటి అక్రమైనటువంటి మార్గమైన ప్రచారం ప్రజల్లోకి వెళ్ళిపోయింది కదా ఎవరైనా బంగారులో ఇతడు కలుపుతారు కానీ ఇత్తడిలో బంగారు కలుపుతారా మిమ్మల్ని అడుగుతున్నా రాగిలో బంగారు కలుపుతానా మూడు వందల పంతొమ్మిది రూపాయలు కిలో ఉంటే పద్నాలుగు వందల రూపాయలు తెచ్చాను కలిపి నేను లబ్ధి పొందుతానా నాన్ సెన్సికల్ ఆర్గ్యుమెంట్ నాన్ సెన్సికల్ ప్ర ప్రపోజిషన్ కానీ మీరు ప్రజలు తీసుకెళ్ళిపోయారే ప్రజలారా ఒక భక్తులారా ఒకటి గమనించండి గమనించండి భక్తులారా ఇది నిజమా కాదా ఇది అబద్ధమా ఒకసారి ఇంకా కల్తీ ఉంటదా కాదా ఎవడైనా కల్తీ చేస్తాడా మోర్ క్లియర్ దాన్ గీ ఇట్ ఇస్ మోర్ కాస్ట్లియర్ దాన్